క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. ఈ దినపు జీవవాక్కులో మీరు యేసు యొక్క గొప్ప శక్తిని మరియు అధికారాన్ని ఉపయోగిస్తున్నారా? యోహాను సువార్త 16వ అధ్యాయము 23 వచనము మరియు 26 వచనములలో, ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడుగరు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ దినమందు మీరు నా పేరిట అడుగుదురు గాని మీ విషయమై నేను తండ్రిని వేడుకొందునని మీతో చెప్పుటలేదు. మార్కు సువార్త 11వ అధ్యాయము 23 వచనంలో, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తపడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పింది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయం 23 వచనంలో యేసు ప్రస్తావించిన దినము ఆయన మరణము, భూస్థాపితము మరియు పునరుద్ధానము తర్వాత భూమిపై ఉదయించబోతున్న కొత్త కాలము. మనము ఇప్పుడు ఆ దినములో ఉన్నాము. మనము ఆయనను ఏమీ అడగనవసరం లేదని యేసు చెప్పడానికి కారణము, ఈ దినము మనకు ఆయన శక్తి మరియు అధికారము అనుగ్రహించబడి ఉంది. మనము భూమిపై ఆయనకు ప్రతినిధులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నాము. ప్రస్తుతము యేసు మనకు తండ్రి అయిన దేవునితో తనకు ఉన్నటువంటి సంబంధాన్ని ఇచ్చాడు. మనము పొందిన క్రీస్తు యొక్క ఈ గొప్ప శక్తిని, అధికారాన్ని సత్క్రియలు చేయడానికి మరియు అమలు చేయడానికి ఒక ప్రధాన మార్గం ఏమిటంటే యేసు యొక్క అధికారంతో ధైర్యంగా మాట్లాడటము. ఒక పరిస్థితి గురించి తండ్రి అయిన దేవునికి ప్రార్థించడానికి ఒక సమయం ఉంది మరియు పరిస్థితి గురించి మాట్లాడడానికి ఒక సమయం ఉంది. యోహాను సువార్త 11వ అధ్యాయము 41 వచనం నుంచి 43 వచనాలు. రెండు పరిస్థితులలో యేసు వలె అదే ప్రతిస్పందన మనము ఆశించాలి. మన జీవితంలో ఎదురయ్యే ఎటువంటి పరిస్థితులు ఎదురైనా యేసు చేసినట్లుగానే మనం చేయాలి. ఆయనలాగే మాట్లాడేంత ధైర్యంగా ఉండాలి. యేసు ఒక చెట్టుతో మాట్లాడాడు. మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనం నుంచి 14వ వచనము. మరియు తుఫాను గాలులతో మాట్లాడాడు. మార్కు సువార్త 4వ అధ్యాయము 39వ వచనము. మరియు అవి ఆయనకు ప్రతిస్పందించాయి.
మీరు మీ ఆరోగ్యము, ఆర్థిక విషయాలు, వివాహము, విద్య, ఉద్యోగము వేటి గురించైనా యేసు యొక్క శక్తి మరియు అధికారముతో ఎటువంటి వారితో అయినా మాట్లాడవచ్చు. వారు మీకు స్పందిస్తారు, ప్రతిస్పందిస్తారు. రాజుల ఆజ్ఞ అధికారం గలది, శక్తి గలది. ప్రసంగి 8వ అధ్యాయము 4వ వచనము. దేవుడు నిన్ను రాజుగా మరియు యాజకునిగా ఈ భూమిపై పరిపాలించుటకు నియమించాడు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనము. మీరు దేవుని వాక్యానికి, ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చినప్పుడు దేవుని దూతలు మీరు చెప్పేది వింటారు మరియు మీరు చెప్పేది అమలు చేస్తారు. కీర్తనలు 103వ అధ్యాయము 20 వచనము. క్రీస్తు యొక్క అధికారాన్ని ఉపయోగించి మీరు ఏమి కోరుకుంటున్నారో దేవుణ్ణి అడగండి. ఆపై క్రీస్తు అధికారములో ఆ పరిస్థితితో మాట్లాడండి. తండ్రి అయిన దేవుడు అటువంటి కృప మీకు అనుగ్రహించి కాచి కాపాడునుగాక. ఆమెన్.